దివ్యాంగుల పొదుపు సంఘాలకు జవసత్వాలు, స్వయం ఉపాధి కల్పించేలా ప్రత్యేక కార్యాచరణ. దివ్యాంగుల స్వయం ఉప సహాయక సంఘాల్లో నూతనోత్సాహం నింపేందుకు కూటమి ప్రభుత్వం యత్నిస్తుంది. సభ్యులకు స్వయం ఉపాధి, విద్య, వైద్యంతో పాటు పలు అంశాల్లో భరోసా కల్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ప్రఖ్యాత ప్రైవేట్ సంస్థల నుంచి సంఘాలకు సాయం అందించేలా వాటికి భాగస్వామ్యం కల్పిస్తుంది. పట్టణ ప్రాంతాల్లో రెండు వేల రెండు వందల అరవై ఆరు దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. వీటిలో మహిళలు, పురుషులు కలిపి మొత్తం ఏడు వేల ఆరు వందల అరవై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. సంఘాలు పొదుపు చేసిన మొత్తాలు పదహారు పాయింట్ యాభై కోట్లకు పైగా ఉన్నాయి. పద్దెనిమిది వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వం దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఉత్సాహంగా పనిచేశాయి. బ్యాంకుల నుంచి పెద్ద ఎత్తున రుణాలు తీసుకుని ఉపాధి యూనిట్లు విజయవంతంగా నిర్వహించాయి. వైకాపా ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలపై పెద్దగా దృష్టి అయితే పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ దివ్యాంగులకు సంబంధించి పొదుపు సంఘాలకైతే జవసత్వాలు ఇచ్చేందుకు వారికైతే భారీగా లోన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో ఈ స్వయం సహాయక సంఘాలందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తొందరలోనే భారీగా లోన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.